నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు షేక్ మస్తాన్ వలీ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లాలోని నియోజకవర్గాల అధ్యక్షులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తదనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో చేపట్టబోయే కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో లేళ్లపల్లి సురేష్ బాబు, జిల్లా ఉపాధ్యక్షులు తలారి బాలసుధాకర్, నగర అధ్యక్షులు ఫయాజ్, ఉమ్మడి నెల్లూరు జిల్లా అసెంబ్లీ ఇన్ఛార్జీలు, జిల్లా సేవాదల్, కిసాన్ సెల్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ సమన్వయ కమిటీ సభ్యుల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సోదరుడు మస్తాన్ వలి గారు, ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం జిల్లాలో ఉండేటటువంటి జిల్లా కార్యవర్గ సభ్యులతో అలాగే నియోజకవర్గ స్థాయి సమన్వయ కమిటీ సభ్యులతో, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతో, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల ఒక అధ్యక్షులతో, కార్యవర్గాలతో, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యవర్గంతో అందరితో సమీక్ష జరిపి కాంగ్రెస్ పార్టీ యొక్క నెల్లూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి చేపట్టాల్సినటువంటి చర్యల గురించి చర్చించేదానికి ఈరోజు సోదరుడు మస్తాన్ వలి గారు రావడం జరిగింది. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయిలో ఉండేటటువంటి పరిస్థితిని, అక్కడ ఉండేటటువంటి లోటుపాట్లని, సరిదిద్దాల్సినటువంటి అంశాల్ని, నాయకత్వాన్ని బలపరచాల్సినటువంటి అంశాలను అన్నింటినీ కూడా చర్చించుకోవడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల సందర్భాన్ని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ జిల్లా ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అందరూ చూశారు. కాంగ్రెస్ పార్టీ ఎడల ప్రజలు చూపించేటటువంటి అభిమానం, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద ఉండే రాహుల్ గాంధీ గారి మీద ఉండేటటువంటి విశ్వాసం, గాంధీ కుటుంబం మీద ఉండేటటువంటి ప్రేమ మనకి తెలంగాణ ప్రభుత్వంలో క్లియర్గా కనపడింది. ఒక జోష్ తెలంగాణ మన ఆంధ్ర కూడా తప్పకుండా ఇచ్చింది, ప్రజల్లో ఉంది. దాన్ని మనం ప్రజల్లో తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పి మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీకి సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి ఈరోజు అధ్యక్షులుగా ఉండి సీనియర్ నాయకులు దేవకుమార్ రెడ్డి గారికి, వేదిక మీద కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా రాష్ట్ర నాయకులు కానివ్వండి, జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండాని భుజం మీద పెట్టుకొని ధైర్యంగా ఉన్నటువంటి మిత్రులు, ఇక్కడ విచ్చేసినటువంటి నాతోటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మిత్రులారా, మీడియా మిత్రులారా, ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొని ఉంది. ఒకవైపు జైళ్ళు, ఒకవైపు బెయిళ్ళు. ఈ జైళ్ళు బెయిళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళినటువంటి దౌర్భాగ్య పరిస్థితి. 2014 తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. చట్టంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం విభజన అప్పుడు అపర సంజీవిని పోలవరాన్ని తీసుకొచ్చే చట్టంలో పెట్టాం. ఈ అపర సంజీవిని ఎందుకంటున్నానంటే కృష్ణా జిల్లా విజయవాడ నుంచి మొదలు పెట్టుకొని శ్రీకాకుళం వరకు కూడా దాదాపుగా సగం ఆంధ్రప్రదేశ్కి సాగునీరు ఇచ్చేటటువంటి, తాగునీరు ఇచ్చేటటువంటి ఒక అపర సంజీవిని అయినటువంటి ప్రాజెక్టు. అది కేంద్ర ప్రభుత్వం స్వయంగా చేపట్టి కేంద్ర ప్రభుత్వం చేపట్టాలని చట్టంలో పెట్టినటువంటి పరిస్థితి. ఈ చేతగాని అసమర్థత ప్రభుత్వాలు, ఈ దద్దమ్మ మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని గౌరవాన్ని కాపాడలేనటువంటి పిరికి ప్రభుత్వాలు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉమా గారు కానివ్వండి, మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఈ జిల్లాకి మంత్రిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు కానివ్వండి, మీకు చూసే ఉంటారు అసెంబ్లీ రికార్డుగా స్వామి అయ్యప్ప మాలేసుకొని అనిల్ కుమార్ యాదవ్ గారు డిసెంబర్ 1వ తారీఖున పోలవరం ప్రాజెక్టుని మా ముఖ్యమంత్రి చేత ఇనాగరేషన్ చేస్తున్నా అని చెప్పి అసెంబ్లీ రికార్డులో మాట్లాడినటువంటి మాట. ఇది ఎంత మోసం అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ఆంధ్ర రాష్ట్రం అన్నా కూడా లెక్కలేనితనం. ఈ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల ముందు వాళ్ళకు ఒక 5గురు 6గురు పార్లమెంటు సభ్యులు ఉంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు నరేంద్ర మోడీ గారు, కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అనేటటువంటి ఇవ్వాలని చెప్పి ప్రణాళికా బోర్డులో రాజ్యసభలో ఈ దేశ ప్రధానమంత్రి మాట్లాడితే.